అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళకి దగ్గర ప్రయాణాలకి అవకాశం ఒకటి ఉంది. కమ్యూనికేషన్ బాగుంటుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. మీ విషయాల్లో మీకు ఒక గుర్తింపు, గౌరవం, స్థిర నిర్ణయాలు, నిర్ణయ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, అలాగే కొత్త కొత్త విషయాలు రాయడానికి మీకు ఎక్కువ అనుకూలతలు, అంటే కొత్త ఆలోచనలు రావడం, వాటిని ఎలా ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలనే చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే ఆ విషయంలో అంటే విదేశీ అవకాశాల కొరకు కొన్ని ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ సింహరాశి వాళ్ళకి కుటుంబ వాతావరణంలో కొంత ఆర్థిక సంబంధమైన విషయాలలో అనుకూలతల కన్నా ఖర్చులు అనేవి కొంత అధికంగానే ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా అవి స్థిరాస్తి కొరకు మీరు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. స్థిరాస్తులు, పెట్టుబడులు, దూర ప్రయాణాలు, విదేశీ అవకాశాలు, విదేశీ ప్రయాణాలు మొదలైన వాటి మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడం, వాటి పరమైన ప్రాసెసింగ్లో ఖర్చులు లాంటివి అధికంగా ఉండడం, ఆ విషయంలో కుటుంబ సభ్యులతో మీరు చర్చలు జరపడం, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి అవకాశం అనేది అధికంగా ఉంది.
Kanya Rashi. Kanya Rashi వారికి ఎలా ఉందండి ఈరోజు?
Kanya Rashi వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిపరమైన విషయంలో అభివృద్ధికరంగా ఉంటుంది. నూతన అవకాశాలు మీకు అలవోకగా రావడం, వాటిని ఉపయోగించుకునే నేపథ్యంలో కొన్ని చక్కటి ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేయడం, అలాగే సంతృప్తి అనేది ఒకటి ఏర్పడుతుంది. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో తప్పనిసరిగా అభివృద్ధి అనేది ఏర్పడడంలో మీ యొక్క సొంత వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులు అనేవి మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి.